హాయ్ అండి. ఈ సీజన్లో దొరికే ఈ కడుపు చిక్కుడుకాయల ఫ్రై ఎంతమందికి ఇష్టం? నాకైతే ఫేవరెట్ కర్రీ అండి ఇది. ఈ చిక్కుడుకాయ ఫ్రై వెల్లుల్లిపాయ కారంతో అయితే బాగుంటుంది, కానీ వెల్లుల్లిపాయ మనం ఈ సీజన్లో వాడం కాబట్టి కార్తీక మాసంలో నేనైతే పచ్చిమిరపకాయలతో అయితే ఈ చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంది కర్రీ అయితే. దీన్ని ఈ చిక్కుడుకాయలు ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి లేతగా ఉంటాయి కాబట్టి వీటిని బాయిల్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ముందుగా కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తిరగమాత దినుసులు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఈ చిక్కుడుకాయలు ఇలా డైరెక్ట్గా వేసేసుకోవటమే. ఈ చిక్కుడుకాయల్లోకి కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఫ్రై అవ్వనివ్వండి. అలా ఒక టెన్ మినిట్స్ ఫ్రై లిడ్ పెట్టేసి ఫ్రై అవ్వనివ్వండి. ఈలోపు మనం మసాలా అయితే రెడీ చేసేసుకుందాం. ఒక ఐదారు కారానికి తగిన పచ్చిమిరపకాయలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, రెండే రెండు లవంగాలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం అల్లం ముక్క అలా సన్నగా కట్ చేసేసుకుని మొత్తం అంతా అలా పేస్ట్ వేసేసుకోండి. ఈలోపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వండి. ముందు మీరు చేత్తో పట్టుకుని చూడండి, గింజ మెత్తబడుతుంది. గింజ మెత్తబడితేనే అప్పుడు ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది వేయండి. పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా ఓన్లీ మీడియంలో పెట్టి మాత్రమే చేయండి. ఈ కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత మాత్రం సిమ్లో పెట్టేయండి శాంతం. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటం అండి. చాలా టేస్టీగా ఉండే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది.